Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. 2-3 వచనాలు కలిసినటువంటి భాగాన్ని చదువుకుందాం. పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనిస్తే ఓ చక్కటి విషయాన్ని మనం చూడగలుగుతున్నాం. మీకు ఒకవేళ ఓపిక ఉంటే, తీరికగా ఉంటే బైబిల్ మీరు తెరిచి ఇదే మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం మొదటి నుంచి 7-8 వచనాలు చదువుకోండి. ఇంకా చాలా చక్కగా అర్థమవుతుంది మీకు. ఒకవేళ తెలిసి ఉంటే ఈ మాటలు చక్కగా వినవలసిందిగా మనవి చేస్తున్నాం. చూడండి ప్రియులారా, ఇక్కడ పరమతన్నటువంటి దేవాది దేవుడు ఏలియాకు ప్రత్యక్షమయ్యాడనే మాట మనం చూస్తున్నాం. ఏలియాకు ప్రత్యక్షమై ఏలియాతో మాట్లాడుతున్నాడని మనం చూస్తూ ఉన్నాం. అసలు ఏలియాకు ఎందుకు ప్రత్యక్షం కావాల్సి వచ్చింది? ఏలియాతో ఎందుకు మాట్లాడవలసి వచ్చింది? ఏలియా దగ్గరికి ఆ ప్రత్యక్షత రావడానికి గల కారణం ఏంటంటే, ఏలియా భయంకరమైన కరువుల్లో ఉన్నాడు, భయంకరమైన స్థితులు ఎదుర్కొనబోతున్నాడు. 3.5 సంవత్సరములు ఘోరమైనటువంటి కష్టకాలాలు ఉండబోతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏలియా మీద శ్రద్ధ నిలిపాడని మనం చూడగలుగుతూ ఉన్నాం. ఏలియా మీద దేవుడు ఏం చేశాడట? శ్రద్ధ నిలిపాడట. చూడండి ప్రియులారా, ఆ రాష్ట్రములో, ఆ దేశములో ఎవరు లేరా? ఆయన ఒక్కడే ఉన్నాడంటే చాలా మంది ఉన్నారు, కానీ ఆ అవకాశం అందరికీ లేదు, ఆ ధన్యత అందరికీ లేదు, ఏలియాకు మాత్రమే ఉన్నది. గనుక ఏలియా దగ్గరికి దేవుడు వచ్చాడు, ఏలియాకు దైవ ప్రత్యక్షతలు దొరికాయి, ఏలియా దైవ స్వరం వింటూ ఉన్నాడు. దానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఆయన మీద శ్రద్ధ నిలిపాడట. శ్రద్ధ నిలిపి ఆయనతో మాట్లాడి ఏం చేస్తున్నాడంటే ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఇలాంటి కష్టకాలాల్లో, ఈ కరువు కాలాలలో, ఆహారము దొరకని పరిస్థితుల్లో, నీళ్లు దొరకని పరిస్థితుల్లో ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలని అధైర్యపడకు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్పి అతనికి ఏం చేస్తున్నాడు? మార్గము చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో బయలుదేరి ఇక్కడి నుంచి నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళుము, నేను నిన్ను పోషిస్తాను, నీకు సంరక్షకుడుగా నేనుంటాను, నీకు ఆశ్రయదుర్గముగా నేను ఉంటాను, నువ్వు వెళ్ళక్కడికి అని చెప్తూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఇంత ధన్యత, ఇంత అదృష్టము ఎలా వరించింది ఏలియా అంటే, ఏలియా దేవుని కొరకు పౌరుషము కలిగి జీవిస్తున్నాడట. అవును ప్రియులారా, నీవు నేను మనం ఎవరమైనా సరే దేవుని కొరకు బ్రతికినప్పుడు, దేవుని కొరకు జీవించినప్పుడు, దేవుని కొరకు భూలోకములో తన చిత్తాన్ని నెరవేర్చడానికి మనము ఆశయము కలిగి ఉన్నప్పుడు మన పక్షముగా ఆయన కల్పించుకుంటాడు.
మన పక్షంగా శ్రద్ధ వహిస్తాడు, మనకు ఆశ్రయముగా ఉంటాడు, మనకు ప్రత్యక్షతలు ఇస్తాడు, మనపై శ్రద్ధ నిలుపుతాడు, మనల్ని ధైర్యపరుస్తాడు, మనకు మార్గము చూపిస్తాడు. నువ్వు ఎక్కడుంటే క్షేమమో అక్కడికి నిన్ను నడిపిస్తాడు. నువ్వు ఎక్కడుంటే పోషించబడతావో అక్కడిని నడిపిస్తాడు. చూడండి ప్రియులారా, ఆ కెరీతు వాగు దగ్గర కాకుల చేత ఆహారాన్ని తీసుకొచ్చి ఏలియాను అక్కడ ఏం చేస్తున్నాడు? పోషిస్తూ ఉన్నాడు, పోషిస్తున్నాడు. అక్కడికి ఒకానొక దినమున కాకులు రావడం ఆగిపోయాయి, కాకులు పోషించడం అయిపోయింది. అయితే దేవుడు విడిచిపెట్టాడా? విడిచిపెట్టలే. మరి ఒక ద్వారమును తెరుస్తూ ఉన్నాడు, మరి ఒక ద్వారమును తెరుస్తున్నాడు. ఆ ద్వారము కూడా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ అక్కడికి పోయిన తర్వాత సకల సమృద్ధి దొరుకుతూ ఉన్నది, సకల సమృద్ధి దొరుకుతున్నది. ఎలాంటి సమృద్ధి అంటే నూనె అయిపోవట్లేదు, పిండి అయిపోవట్లేదు, కట్టెలు అయిపోవట్లేదు, విస్తారమైన ఆహారము. 3.5 సంవత్సరములు ఎలాంటి ఆకలి దప్పులు లేకుండా హాయిగా తింటూ వాళ్ళు బ్రతికేస్తున్నారని వాక్యం సెలవిస్తుంది. అవును ప్రియులారా, నువ్వు బాధపడుతున్నావా? వేదనలు పడుతున్నావా? చింతిస్తున్నావా? ఏం తినాలి, ఏం చేయాలని ఆలోచిస్తున్నావా? ఎక్కడ ఉండాలి, ఎక్కడ పని చేసుకోవాలి, ఎలాంటి పరిస్థితులు నా జీవితంలో ఎదురవుతున్నాయి ఏంటని ఆలోచిస్తున్నావా? అయితే వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేవుని కొరకు పౌరుషం కలిగి జీవించు. ఏలియా పక్షంగా నిలబడిన దేవుడు ఏలియా పక్షముగా ఉండి కరువు పరిస్థితులన్నిటిని తీసివేసి అతని జీవితంలో సమృద్ధిని కనపరుస్తున్న దేవుడు, సకల ఐశ్వర్యమును ఇస్తున్న దేవుడు నీ పక్షంగా నిలబడతాడు. నీ జీవితంలో కార్యం చేస్తాడు, నీ బ్రతుకుల్లో కార్యం చేస్తాడు, నిన్ను పోషిస్తాడు. నిన్ను పోషించటానికి ఒక ద్వారం మూయబడితే మరొక ద్వారం ఆయన తెరుస్తూ ఉంటాడు. ఎస్తేరుతో మొర్దెకై అంటాడు కదా, ఈ సమయమందు నువ్వు మౌనముగా ఉంటే మరి యొక్క దిక్కు నుండి మాకు సహాయం వస్తుంది, యెహోవా వలన మాకు సహాయము కలుగుతుంది. అవును ప్రియులారా, నీకు సహాయం చేసేవారు, నిన్ను పోషించేవారు, నిన్ను ఆదుకునేవారు. నువ్వు ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నావో ఆ నమ్మకం అంతా పోయి నీ తూర్పులో నువ్వు పడిపోయి ఉండవచ్చు. కానీ ప్రియులారా, నువ్వు రోషము కలిగి పౌరుషం కలిగి దేవుని కొరకు నువ్వు జీవిస్తున్నట్లయితే, దేవుని కొరకు బ్రతుకుతున్నట్లయితే నువ్వు వేడవలసిన అవసరం లేదు, బాధపడే అవసరం లేదు, నువ్వు చింతించవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ కొరకు ద్వారములు తెరిచిన దేవుడు శ్రద్ధ వహిస్తున్నాడు, నీ పట్ల మార్గములు చూపిస్తున్నాడు. నిన్ను ఎక్కడికి నడిపించాలో అక్కడికి నడిపిస్తాడు, నిన్ను ఎక్కడ నిలబెట్టాలో అక్కడ నిలబెడతాడు, నిన్ను ఎలా పోషించాలో అలా పోషిస్తాడు. నీకోసం ఎవరిని మాట్లాడాలో, ఎవరిని సిద్ధం చేయాలో వారిని సిద్ధం చేస్తాడు. కనుక ప్రియులారా, ఈ మొదటి నుంచి ఈ 7 వచనాల భాగాలు మనం గమనిస్తే ఇవే విషయాలు మనం చూస్తున్నాం, ఇవే విషయాలు మనం చూస్తున్నాం. కెరీతు వాగరి దగ్గర నుంచి మళ్ళీ ఏం చేస్తున్నాడు ఆయన?
ఏం చేస్తున్నాడు? విధవరాలు దగ్గరికి ఇలా నువ్వు రా, ఇదిగో ఇక్కడి నుంచి నీవు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, నీకున్నటువంటి ముళ్ళపు కంచెపు మార్గములన్నీ సరళము చేసే దేవుడు ఆయన. అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు నీ జీవితంలో, నీ బ్రతుకులో జరగాలని అంటే నువ్వేం చేయాలంటే దేవుని కోసం బ్రతుకు, దేవుని కోసం జీవించు, దేవుని కోసం భూలోకములో చలించు, దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ప్రయాసపడు. అప్పుడు నీ జీవితంలో ఆయన కల్పించుకుంటాడు, నీ విషయంలో ఆయన కల్పించుకుంటాడు, నీ కుటుంబ విషయంలో ఆయన నీ పిల్లల విషయంలో ఆయన కల్పించుకుంటాడు. ఏలియా పట్ల శ్రద్ధ నిలిపి ఆశ్రయదుర్గము ఉన్న దేవుడు నీ పక్షముగా ఆ విధంగా ఉంటాడు. ఆ విధంగా ఉండాలని ఆశపడుతున్నట్లయితే ఏలియాకును మనకును ఒకటే స్వభావం ఉన్నదని వాక్యం సెలవిస్తుంది. ఏలియా ప్రార్థించాడు, మనం ప్రార్థించట్లేదు. మనం ప్రార్థిస్తున్న పౌరుషముగా దేవుని కొరకు బ్రతకట్లేదు. కనుక ప్రార్థించు, పౌరుషం కలిగి దేవుని కొరకు జీవించు. ఆయన నీ పట్ల అపారమైన కృపను చూపిస్తాడు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. కష్టకాలంలో నా తండ్రి, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధి బాధల్లోనైనా ఏలియాకు తోడుగా ఉండినట్లుగా మాకును తోడై ఉండి నడిపించమని క్రీస్తు పేట వేడుకుంటూ ఈ వాక్యం ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.